పేరు చెప్పగానే ఇంతమంది మేము సైతం అంటూ ఉత్సాహంగా పాల్గొన్నారు. అది ఒక మాస్టర్ కోటేశ్వరరావు మాస్టర్ గారికే సాధ్యం. పెద్దలు ఎవరేమనుకోపోతే ఇది కోటేశ్వరరావు మాస్టర్ గారి పేరు చెప్పబట్టే ఆయన గురు పూజోత్సవం అనేసరికి ఇంతమంది ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చి పాల్గొనడం జరుగుతుంది. ఇంకో మాస్టర్కి అయితే ఇంత స్థాయిలో
దగ్గర చదివినటువంటి విద్యార్థులు గొప్పవాళ్ళు కావాలి. వాళ్ళు గొప్పవాళ్ళు అయినప్పుడు వాళ్ళను చూచి వాళ్ళ తల్లిదండ్రులు ఎంత ఆనందపడతారో అంతకన్నా 1000 రెట్లు ఆనందపడేటటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే గురువు. నేను 63 సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాను, 1961 నుంచి. నా దగ్గర మరి ఎంతోమంది వేల సంఖ్యలో చదివి ఉంటారు. ఎందుకంటే నేను నా సొంత రాజు ట్యూటోరియల్ కాలేజే కాదు, ఒంగోలులో ఉన్న 7 డిగ్రీ కాలేజీలు, 8 జూనియర్ కాలేజీలు, అన్ని మెడికల్ కాలేజ్, ఇంజనీర్, నేను పనిచేయనటువంటి విద్యా సంస్థ అంటూ లేదు. కొన్ని వేల మంది విద్యార్థులు ఉన్నారు. డాక్టర్లే 132 మంది ఉన్నారు. నా దగ్గర లిస్ట్ ఉంటుంది. మరి వాళ్ళందరూ ఎప్పుడు అనుకోలే రాజు మాస్టర్ గారికి సన్మానం చేద్దామని. మరి శారదానికేతన్లో చదివినటువంటి విద్యార్థులు ఆ గురువు గారిని గుర్తుపెట్టుకుని ఈరోజు ఇంత సంస్థలో ఉన్నటువంటి ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వాళ్ళని చూసి ఆనందిస్తున్నాడు. బేల్దారి మేస్త్రి ఉంటాడు, అలా రోడ్డు మీద పోతూ చూస్తాడు, పెద్ద బిల్డింగ్ ఉంటుంది, ఇది నేను కట్టాను. బిల్డింగ్ అయింది కాదు, అందులో ఆయనకు రూపాయి కూడా లేదు, కానీ చూసి గర్వపడతాడు. అది ఉపాధ్యాయుడు అంటే. ప్రపంచంలో 2 గొప్ప వృత్తులు ఉన్నాయి అంటారు. ఒకటి ఉపాధ్యాయ వృత్తి, 2 వైద్య వృత్తి. అయితే a teacher makes a doctor, doctor does not make a teacher.
A doctor is made by a teacher. Teacher is not made by a doctor.
క్షమించాలి మాస్టర్ గారు. Sir, sorry sir, sorry for the disturbance. Shri Erraneni Narasimharao గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. Thank you sir.
ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒంగోలులో పంతులు గారని ఒక ఆర్ఎంపీ ఆయన ఉండేవారు. పంతులు గారు బివిఎల్ నారాయణ గారి హాస్పిటల్లో ఆయన సెంచరీ కొడుతుంది అంతే. 100 రోజులు ఉంటుంది, సెంచరీ కొడుతుంది, అనుమానమే లేదు. డాక్టర్లందరితో నేను మాట్లాడాను, నాకు తెలుసు. ఆ ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళు నాకు ఎంతోమంది తెలుసు, వాళ్ళు ఎంతోమంది బాగా సెంచరీ కొట్టిన వాళ్ళు నాకు తెలుసు. అందువల్ల ఆవిడ ఆరోగ్యాన్ని గురించి ఎవ్వరు బాధపడవలసిన అవసరం లేదు. ఆవిడ కూడా అస్సలు భయపడద్దమ్మా నువ్వు. You are perfectly all right, you are sure to be make a 100. అది అందువల్ల ఈరోజు ఆ సుజాత గారిని కూడా నేను గారన్ను, మా చెల్లెలు సుజాతను అంతే, సుజాత గారు గీరు లేదు, సుజాతను కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ పూర్వ విద్యార్థులందరూ వాళ్ళు ఎంత గొప్ప మనసు. నేను చెప్పాను, నేను 63 సంవత్సరాలు ఈ రంగంలో ఉన్నాను. ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రైవేటు విద్యా సంస్థల యూనియన్కి నేను, విజ్ఞాన్ రత్తయ్య, మినిస్టర్ ఇప్పుడు నారాయణ, మేము ముగ్గురం ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీ. మరి నేను వెళ్ళని విద్యా సంస్థ లేదు, నేను తిరగని కాలేజీ లేదు, కానీ ఎక్కడా ఇటువంటి కార్యక్రమం జరగల. పూర్వ విద్యార్థులు గుర్తుపెట్టుకుని ఒక సభ ఏర్పాటు చేసి ఆయన్ని సన్మానిస్తూ ఆయనకి అన్నిటికన్నా గొప్పది రోడ్డు వేయటం. వామ్మో, ఇదెక్కడదండి, ఇదెక్కడ గురు పూజ అసలు? వాళ్ళ ఇంటికి రోడ్డు, నేను ఆంధ్రజ్యోతి పేపర్లో ఫోటో వచ్చింది, ఆ రోడ్డు ఫోటో వేశారు. మరి ఏంటి, డబ్బులు ఇవ్వటం కాదు గొప్ప, రోడ్డు వేయటం అంటే ఎంత గొప్ప కార్యక్రమం. గురువు గారింటికి వెళ్ళటానికి బురద బురదగా ఉంది, రోడ్డు సరిగా లేదని పూర్వ విద్యార్థులంతా రోడ్డు వేయటం అనేది ఒక అపూర్వమైనటువంటి సంఘటన. పూర్వ విద్యార్థులందరికీ నేను చేతులెత్తి మరీ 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 నమస్కరిస్తున్నాను. Thank you, thank you, thank you very much. May God bless you. అందరికీ నమస్కారం. Thank you.
పర్లేదు sir. Thank you sir.
హై స్కూల్కి పోయే స్తోమత ఎవరికి లేదు. అక్కడ ఫ్యామిలీ పెట్టి చదివించేటువంటి పద్ధతి పోయే స్తోమత ఎవరికి లేదు. అక్కడ ఫ్యామిలీ పెట్టి చదివించేటువంటి పద్ధతి లేదు. అందుకని మన ఊళ్ళో 5వ తరగతి చదివిన తర్వాత పెద్ద పంతులు గారు లేదు. అందుకని మన ఊళ్ళో 5వ తరగతి చదివిన తర్వాత పెద్ద పంతులు గారు 5వ తరగతి రెండో సంవత్సరం కూడా చదివించేవాళ్ళు. అంటే 5వ తరగతి రెండో సంవత్సరం కూడా చదివించేవాళ్ళు. అంటే 5వ తరగతి గ్రాడ్యుయేట్స్ అయ్యేవాళ్ళు అందరూ మన ఊళ్ళో. ఇది నేను వచ్చేటప్పటికి 1948 వచ్చేటప్పటికి మేము పాస్ అయ్యాం 5వ తరగతి. పాస్ అయిన తర్వాత మేము పోయి అమనబోలో చేరుతామండి అంటే ఆయన సర్టిఫికేట్లు ఇవ్వలేదు. పాస్ అయ్యాం 5వ తరగతి. పాస్ అయిన తర్వాత మేము పోయి అమనబోలో చేరుతామండి అంటే ఆయన సర్టిఫికేట్లు ఇవ్వలేదు మాకు. ఎందుకంటే మీరు రెండో సంవత్సరం తర్వాత పునాది గట్టిగా ఉంటుంది, వడ్డీ లెక్కలు వస్తాయి, ఇవన్నీ వస్తాయి, నేర్చుకోవాలి అని చెప్పి మాకు ఇవ్వలేదు. ఇవ్వనప్పుడు నేను మా రామాంజనేయులు వాళ్ళ చిన్న ఆయన చనిపోయాడు, శేషయ్య అని వాడు, పిల్లుట్ల నారాయణ అని ఒక అతను, తర్వాత వెంకటేశ్వర్లు ఉన్నాడు. ఆ వెంకటేశ్వర నలుగురం కలిసి అమ్మనబోలు వెళ్ళి హెడ్ మాస్టర్ని అడిగాం, సార్ మేము 5వ తరగతి పాస్ అయ్యాం, మీరు చేర్చుకోండి అండి. అరే చేర్చుకుంటాను, మీ పెద్దవాళ్ళని ఎవరైనా తీసుకురండి రా అన్నాడు. సరే ఇంటికి వచ్చి చెప్పాము. చెప్పిన తర్వాత ఆ హెడ్ మాస్టర్ గారిని సర్టిఫికేట్ అడిగితే టీసీ ఇవ్వతే ఇవ్వలే. ఇవ్వకపోతే అప్పుడు పెద్ద మున్సుబు సుబ్బయ్య గారికి చెప్పాం, మాకు ఇలా ఇవ్వటం లేదు, మా అమ్మనబోలో చేరాలని. ఆయన చివాట్లు పెట్టాడు, ఈ పిల్లలకు తెలియదండి, వీళ్ళు రెండో సంవత్సరం చదివితే బాగుంటుందని ఆయన మొండికేశాడు. మొండికేసి ఆయన ఒప్పుకోలేదు. అప్పుడు మేము టీసీలు తీసుకుపోయి అమ్మనబోలో చేరాం. అమ్మనబోలో చేరిన తర్వాత అప్పుడు పరిస్థితి ఏంటంటే 8th class చదివిన తర్వాత మళ్ళీ వాడు 4th వన్లో చేరటానికి వీల్లేదు. ఎందుకంటే తెలుగు మీడియంలో చెప్పేవాళ్ళు, 4th వన్లో చెప్పేవాళ్ళు కాదు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి, 6వ తరగతి 7వ తరగతి చదువుకొని మధ్యాహ్నం ఖాళీగా ఉండేది 10:30 12 గంటల మధ్యలో. మధ్యాహ్నం ఖాళీగా ఉండేది 10:30 12 గంటల మధ్యలో. ఆ ఖాళీలో ట్యూషన్లు చెప్పేవాళ్ళు టీచర్. కొంచెం ఇంగ్లీష్ నేర్చుకొని ఒంగోలులో పీవీఆర్ స్కూల్కి పోయి.